బుధవారం tirupati నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మన్నూరు సుగుణమ్మ ఆధ్వర్యంలో తిరుపతి ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో సుగుణమ్మ మాట్లాడుతూ మహిళా ఆర్థిక స్వావలంబన దిశగా మన చంద్రన్న అడుగులు వేశారని, మహిళలను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు తీసుకువెళ్లటమే ధ్యేయంగా పలు కార్యక్రమాలు, పథకాలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారని పేర్కొన్నారు. ఈ మీడియా సమావేశంలో బట్టె వెంకటకీర్తి, బ్యాంకు శాంతమ్మ, అన్న అనిత, హేమావతి, రేవతి, సూర్యకుమారి తదితరులు పాల్గొన్నారు.
మహిళా వైద్య విశ్వవిద్యాలయం, శ్రీ పద్మావతి మహిళా వైద్య విశ్వవిద్యాలయం కూడా ఈ రోజున విద్య వైద్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా చేరువ కావాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మహిళా వైద్య విశ్వవిద్యాలయం ద్వారా మహిళల్ని ప్రోత్సహించి ఈరోజు మహిళా డాక్టర్లు ఎక్కువ మంది చదువుతున్నారంటే అది మనం ఇచ్చినటువంటి ప్రోత్సాహాన్ని మహిళలు అందిపుచ్చుకొని ఈరోజు పరిగెడుతున్నారు అంటే దానికి కారణం అది. ఈ రోజున మెడికల్ కాలేజెస్లో 35% జెంట్స్, పురుషులు, బాయ్స్ ఉంటే 65% మహిళలే చదువుతున్నారు డాక్టర్ కోర్సులన్నీ కూడా. అది మహిళా సాధికారత వైపు ఏ విధంగా మన రాష్ట్రంలో మనము అవకాశాలు ఇస్తున్నాము, ప్రోత్సాహం ఇస్తున్నాము, వాళ్ళు ఏ విధంగా అందుకొని ముందుకు పోతున్నారు అనే దానికి ఇవన్నీ కూడా నిదర్శనాలుగా నిలబడతాయి. తప్పకుండా ఆ విధంగా మరి మనము మహిళా సాధికారతను తీసుకెళ్ళడానికి ఇది మరి కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. మరి ఈ ప్రెస్ మీట్ల ద్వారా ఏదైతే మన ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఉద్ఘాటించారో దాన్ని మరి వాడవాడలా కాన్స్టిట్యున్సీ వైజ్ కానివ్వండి, అదేవిధంగా మన వార్డుల్లో కానివ్వండి ప్రచారం తీసుకొచ్చి మహిళలకు ఇంకా కూడా వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి అని చెప్పి వాళ్ళకు ఒక అవగాహన కల్పించి వాళ్ళందరినీ కూడా ఇంకా మరి ఎవరైనా అవకాశాలు తెలుసుకోలేక పొందలేకపోయింటే వాళ్ళందరూ కూడా ఇలాంటి అవకాశాలను తీసుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ మరి ఈ సంవత్సరం ఉమెన్స్ డే, అంతర్జాతీయ ఉమెన్స్ డే యొక్క ఒక్కొక్కసారి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఎయిమ్ పెట్టుకొని మహిళా సాధికార దినోత్సవం రోజున దాన్ని అంతర్జాతీయంగా ప్రకటించుకోవడం, ఆ సంవత్సరం అంతా కూడా దాని గురించే మనము ప్రాచుర్యం తీసుకురావడం, అది నెరవేరే విధిగా ఆ సంవత్సరం అంతా కూడా మహిళలు కష్టపడుతుంటారు. దానిలో భాగంగా ఈ సంవత్సరం పరిగెత్తు మహిళా పరిగెత్తు అనే దాంతో ఈ రోజున ఈ సంవత్సరము ఒక ఎయిమ్గా తీసుకున్నారు. కాబట్టి మహిళలారా మీరందరూ కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి అవకాశాల్ని మీరు కూడా అందుకొని పరిగెత్తండి. మీరు మీ కుటుంబ పరిపాలనకు కానివ్వండి, ఈ రోజున ఒక కుటుంబంలో భార్య భర్త ఇరువురు కూడా రెండు బండి చక్రాలు లాంటి వాళ్ళు. అలాంటిది ఇంతకుముందు భర్త ఒకడే సంపాదించి భర్త ఒకడే ఆర్థికంగా కుటుంబాన్ని అంతా చూసుకోవాలంటే చాలా కష్టంగా ఉండేది. ఈరోజు భార్యాభర్తలు ఇద్దరు కూడా మరి సంపాదన పరులు అవుతున్నారు. మీకు తెలుసు, ఈరోజు ఆటో స్టాండ్లు ఉన్నాయి మహిళలకి, డ్రైవర్లు ఇచ్చాం. ఈ రోజున మన మెప్మా ద్వారా ర్యాపిడో ఎలక్ట్రిక్ బైక్స్ ఇచ్చి వాళ్ళ ద్వారా కూడా ర్యాపిడో సర్వీస్ని అందించడానికి కూడా tirupati నగరంలో శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ విధంగా మరి ముందుకెళ్తూ మీరు ఇచ్చినటువంటి అవకాశాల్ని తప్పకుండా అందిపుచ్చుకొని మహిళలారా పరిగెత్తండి, మహిళా సాధికారత సాధించండి, ఈ రాష్ట్ర అభివృద్ధికి మీరందరూ కూడా భాగస్వాములు కావండి అని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను.